Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున మన దేవుని వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. జీవితం ముగిసిపోవటానికి దగ్గర పడతా ఉన్నప్పుడు అలాగనే మనం ఎటు వెళ్తా ఉన్నామో, మన జీవితం ఎక్కడున్నదో అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఈ సంసోను సంసోను ఎలాగైతే ఎందుకు వచ్చిన తలనొప్పి అని లేఖనంలో రాయబడ్డది. ప్రాణము విసికి ప్రాణం విసికి ఆ చెప్పకూడనటువంటి మాటని చెప్పి నిలువున జీవితాన్ని చింపుకున్నాడు. పర్రమని చినిగిపోయింది. ఆమేన్. అట్లాగా మన జీవితాలు ఉండకూడదు. లేఖనంలో ఏమున్నదంటే, ఎవడో ఏదో చెప్పి ఉండవచ్చును, లేకపోతే రోడ్డు మీద పోతా ఉంటే ఏదో ఒక దేవుని మాట కనిపించింది వచ్చును అని అనుకోవద్దు. దేవుని మార్గం పరిశుద్ధమైంది, పవిత్రమైంది. ఆయన తీర్మానించి ఆయన నడిపిస్తేనే పవిత్రమైన మార్గంలో నడుస్తూ ఉన్నాం. చెట్టు కనుక గాలికి ఊగినట్లు అనేకమైనటువంటి మాటలకి, కళ్ళకు కనిపించేటువంటి ఆ రంగుల రంగుల బొమ్మలకి జీవితాలని సంసోన్లాగా వేరే వాళ్ళకి అప్పచెప్పొద్దు. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఏమున్నదంటే, నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. దేవుని తీర్మానం లేకుండా ఇక్కడి వరకు, దేవుని గుమ్మం వరకు, దేవుని మందిరం వరకు మనం వచ్చినటువంటి పరిస్థితులు ఎదురైనవి అంటే ఆ పరిశుద్ధుడైన దేవుని తీర్మానం లేకుండానే ఇక్కడ వరకు వచ్చినామా? ఆలోచన చేయండి. నాకెవరో ఏదో చెప్పారు చెప్పారు అని నేను వచ్చా, అంతే అయిపోయింది అని అనుకోవద్దు. లేఖనంలో ఏమని చెప్తా ఉన్నది? లేఖనంలో ఏమని చెప్తా ఉన్నదంటే, యెహోవా యొక్క తీర్మానం స్థిరం. మన హృదయాల్లో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, కానీ దేవుడు తీర్మానించినటువంటి దేవుని తీర్మానమే స్థిరమైంది. ఈ స్థిరమైనటువంటి తీర్మానాన్ని సంసోన్లాగా కాలు తన్నుకోవద్దు. కాలు తన్నుకుంటే జీవితాలు జీవితాలు మళ్ళా చేతులతో ఎత్తుకోవటానికి కాదు కదా కాదు కదా కూలీకి పది మంది మనుషులను పిలిపించి ఎత్తుకుందా ఈ జీవితాన్ని అట్లాగ ప్రయత్నం చేసినా సరే జీవితం అనేది మన చేతుల్లోకి రాకపోవచ్చు. కాబట్టి పట్టించుకోవద్దు. దేవుని తీర్మానం ఏంటంటే, మీరు నేను దేవుని మార్గంలో, ఆయన రాజ్యంలో, ఆయనతో పాటు యేసుకు యేసు ప్రభు వారి గురించి రాయబడి ఉన్నది. పక్కన పక్కనే యేసు ప్రభు వారు దేవునికి నిలబడ్డాడంట జయించుకొని. ఇట్లాంటివి యేసు ప్రభు వారికి ఎన్నో ఎదురైనాయి ఎన్నో ఎదురైనాయి. కానీ దేవుని తీర్మానాన్ని యేసు ప్రభు వారు ఆ ధైర్యంగా ఆ వివేచన అనేది కోల్పోకుండా మనం ఉన్నది లోకాన్ని రక్షించడానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి. పైన దేవుని దూతలు మనతో పాటు తిరుగుతూ ఉంటారు. మనకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క అప్డేటు ప్రతి ఒక్క అప్డేట్ దేవుని దగ్గరికి చేరుతూ ఉంటుంది ఈ దూతల ద్వారా. ఇంత బలమైనటువంటి పరిస్థితులు, ఇంత దేవుని చిత్తం అనేది జరగాల్సి ఉన్నది, జరుగుతూ ఉన్నది. ఇవన్నీ కూడా పక్కకు పెట్టి, అందులో అసలైనటువంటి దేవుని ఉద్దేశాన్ని పక్కకు పెట్టి, మనం చేరుకోవాల్సినటువంటి దేవుని ఇంటిని మర్చిపోయి మర్చిపోయి ఇష్టం వచ్చినట్లుగా ఈ తల తోక లేనటువంటి బ్యాచ్ ఒక బ్యాచ్ ఉంటుంది. మీకు అలాంటి బ్యాచ్లో నుంచి తోకనో తలనో వచ్చి చెప్పుంటుంది ఈ మాటలు. ఏ మాటలు? మీ హృదయాలలో ఉన్నటువంటి దేవుని వాక్యము వాక్యమే కాదు కాదు అదంతా అపోహ, అంతకు మించినటువంటివి ఉన్నాయి అని చెప్తారు. కరెక్టే, ఉంటే ఉండొచ్చు. పరిశుద్ధ గ్రంథం అనేది, దేవుని వాక్యం అనేది అపోస్తలుడైనటువంటి పేతురు అంటాడు. ఏమని అంటాడంటే, మీరు బలహీనులు కావద్దు, ఈ పవిత్ర గ్రంథము రాయబడింది మనుషులు దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి, మనుషులు దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి ఈ పవిత్రమైనటువంటి గ్రంథాన్ని రచించడం జరిగింది. ఈ తల తోక లేనటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు మీ ఆలోచనలో కూడా ఇంత అవకాశం అనేది కూడా ఇవ్వద్దు. వాళ్ళు అంటే అన్నారేమో, ఈ తలా తోక లేని బ్యాచ్ అంటే అన్నారేమో అన్నారేమో అయితే లేఖనాల్లో ఉన్నది దేవుని వాక్యం, లేఖనాల్లో ఉన్నది దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యము మనుషులు ప్రేరేపించబడ్డారు, దేవుని చేత ప్రేరేపించబడ్డారు. అటు తర్వాత లేఖనాలలో దేవుని చిత్తానుసారంగా రాయబడి ఉన్నది. ఈ లేఖనాల ద్వారా మీరు దేవుని సన్నిధికి రక్షించబడటానికి ఆయన రాజ్యంలో యేసు ప్రభువుకు మాదిరి ఆయనకి కుడి పక్కన కుడి పక్కనే, అంత దూరంలో కాదు, అంత దూరంలో కాదు, దేవునికి కుడి పక్కనే మనం కూర్చోవలసినటువంటి వారు. ఈ ఆలోచన దీనిని శాశ్వత కాలము కొనసాగించుకుంటా ఈ పవిత్ర మార్గంలో నడవాల్సి ఉన్నది. నడవాలి నడవాలి. ఎందుకంటే ఎందుకంటే దీనిని పోలింది కానీ ఈ పవిత్ర మార్గానికి ఇంచుమించు దగ్గరగానే ఉంటది అని చెప్పగలిగింది కానీ, లేదా దీని లాంటిదే అని చెప్ప చెప్పగలిగింది కానీ మరెక్కడా కూడా లేదు. ఈ మార్గము ఒక్కటే దేవుని దగ్గరికి, ఒక్కటే. కావాలంటే అన్య జనాంగంలో అన్య జనాంగంలో బాగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని ఒకసారి మీరు అట్లా ఖర్చు చేస్తే వాళ్ళ జీవితంలో వయసులో ఉన్నప్పుడు అన్ని రకాలుగా జీవితాన్ని అనుభవించుంటారు. ఆ వృద్ధాప్యంలోకి వచ్చి చివరి రోజుల్లో దేవుని దగ్గరికి వెళ్ళాలనేటువంటి ఆశ బలంగా ఉంటుంది. ఎంత బలంగా ఉంటుందంటే వయసులో ఉన్నప్పుడు ఎంతగా వాళ్ళు దేవుడు అనే విషయాన్ని ఆలోచన చెయ్యరో అంత బలంగా వాళ్ళ వృద్ధాప్యంలో దేవుడు అని ఉంటుంది. అంతటి వాళ్ళకి ఈ దేవుని తీర్మానం అనేది లేదు, మనకున్నది ఉండి మన దగ్గరకు వచ్చింది. యెహోవా యొక్క తీర్మానము మన దగ్గరకు వచ్చి ఈ రోజున మన జీవితాల్లో నిలబడి ఉంటే వాళ్ళేమో ఆ కళ్ళు కాయలు కాసేటట్లుగా తప్పించిపోతా ఉన్నారు దేవుని దగ్గరికి చేరుకోవాలని. కానీ మనము తప్పించిపోయేటువంటి పనే లేకుండా ఆయన తీర్మానాన్ని బట్టి ఆయన సన్నిధిలో ఆయన యొద్దకు నడిపించబడ్డాం. నడిపించబడిన తర్వాత ఈ వర్షాకాలంలో వచ్చే వానలాగా, ఎండాకాలం వచ్చే ఎండలాగా, ఇది కాకుండా ఇంకా ఈ చలికాలంలో పడే చలిలాగా ఆ తలాతోకలైనటువంటి బతుకులు ఆయా కాలాలలో వచ్చి, అంటే వాళ్ళకి ఏ టైం అయితే అనుకూలంగా ఉంటుందో ఆ టైంలో వచ్చి నాలుగు మాటలు చెప్పిపోతే పట్టించుకోవద్దు, వినొద్దు. మనం దేవుని చేత తీర్మానించబడి ఆయన సన్నిధికి నడిపించబడతా ఉన్నాం. ఇదే స్థిరమైంది. మిగిలినటువంటి వాళ్ళు పాకులాడుతూ ఉన్నారు, పాకులాడుతూ ఉన్నారు దేవుని దగ్గరికి పోదామని. కానీ పోతారనే గ్యారంటీ లేదు. ఎందుకంటే పవిత్ర లేఖనాల్లో ఏమని రాయబడి ఉన్నదంటే, క్రీస్తు రక్తము మాత్రమే, పరిశుద్ధుడై ఉన్నటువంటి క్రీస్తు మాత్రమే మనుషునికి నిత్య జీవాన్ని ఇచ్చేది. ఈ నామము వలన మాత్రమే దేవుని సన్నిధికి, మరి ఏ నామము వలన రక్షణ లేదు. అపోస్తుల కార్యంలో రాయబడి ఉన్నది. ఆమేన్. పరిశుద్ధుడై ఉన్నటువంటి దేవునిలో మనం ఉన్నాం. మనుషులను పట్టించుకోకుండా ఆయన తీర్మానం ఏమై ఉన్నదో ఆ తీర్మానాన్ని గైకుండా దేవుని రాజ్యంలోనికి అడుగు పెడదాం. ఇకపోతే ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే, మన వాక్య ధ్యానము ఆ యాకోబు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రభువు రాక సమీపించుచున్నది కనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. లేఖనంలో ఏమని చెప్పబడదా చెప్పబడతా ఉన్నదంటే, దేవుని రాకడ సమీపిస్తా ఉన్నది. మీరు ఎలా ఉండాలంటే, మీ హృదయాలలో దేవుని తీర్మానం ఉంది కదా, ఈ దేవుని తీర్మానాన్ని ఆ సామెతల గ్రంథంలో మనం చదువుకున్న ఇందాక చదువుకున్నటువంటి ఆ లేఖనం ప్రకారంగా ప్రభు తీర్మానాన్ని ప్రభు స్థిరపరుస్తాడు. ఆయనకి అనుకూలంగా మన హృదయాలను మనం స్థిరపరచుకుందాం. ఈ గాలికి తిరిగేటువంటి తోకలు ఉంటాయి కదా, ఈ తోకల మాటల్లో కాదు, ప్రభు యొక్క తీర్మానం ఏమై ఉన్నదో ఆ తీర్మానాన్ని మన జీవితాల్లో నిలుపుకుందాం. ఆమేన్. పాకులాడాల్సినటువంటి అవసరత లేకుండానే లేకుండానే ఆయన మనల్ని ఆయన రాజ్యానికి నడిపిస్తాడు. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయినటువంటి తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ఈ ఉదయకాలమందు అయ్యా బలహీనత యందు సహోదరులు ఎవరైతే తొట్రుపాటు కలిగి గాలికి ఇటు అటు ఊగులాడేటువంటి చెట్టును పోలి ఉన్నారో అటు వార్లను దర్శించి నీ తీర్మానము స్థిరము, మా ఆలోచన స్థిరమైనది కాదు. నీ తీర్మానమును సహోదరుల జీవితాలలో ప్రత్యేకముగా నీ పరిశుద్ధ అయ్యా ఇదిగో సజీవమగినటువంటి మార్గములో నీ ప్రజలను నీవు తీర్మానించి నీ సన్నిధికి నడిపించుకొని ఉండగా లోకపు వ్యర్థము వారు విన్నటువంటి బలహీనత ఏదైతే ఉన్నదో నీ పరిశుద్ధాత్మని చేత కొట్టివేసి నీ బలమైన పరలోకపు ఆత్మ చేత ముద్రించమని నీ బలమైన నామమునకు తండ్రి ఈ మనవులను సహోదరులను ప్రతిష్ఠ చేయించు ఉండగా నీ కృపలో తండ్రి నీ బిడ్డలను నీ పరిచర్యని స్థిరపరచి అంతము వరకు రక్షించగలిగినటువంటి దేవుడవు నీవు. నీ కృప చొప్పున రక్షించి నీ రాజ్యానికి చేర్చమని మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.